ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏంటంటారు? మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి వీళ్ళకి?
తప్పకుండా. ప్రస్తుతం అయితే మరి కొంతవరకు జాగ్రత్తగా తీసుకోవాల్సిన రాశుల్లో కుంభరాశి అనేది కూడా కొద్దిగా చెప్తూ ఉండటం అనేది జరిగింది. ఎందుకని అంటే కనుక ఇక్కడ తర్వాత తర్వాత కూడా అంటే ఈ సంవత్సరం అనేది ఇప్పుడు ఒక ఏప్రిల్ అనేది కాకుండా మునుముందు వచ్చే ఇబ్బందులు అంటే ఏదైతే తర్వాత తర్వాత ఉండే గ్రహణం అనేది కూడా ఈ కుంభరాశికి పట్టడం అనేది ఒకటి. తర్వాత జూన్లో వచ్చే గ్రహస్థితిలో సంపూర్ణ కాలసర్పదోషం అనేది కూడా ఈ సింహం నుంచి కుంభం మధ్య ఉంటుంది. తర్వాత అదే టైంలోనే ఈ గ్రహమాలిక యోగం అని చెప్పి కూడా మొత్తం అన్ని గ్రహాలు కూడా ఈ కుంభమును సింహం మధ్య ఉంటాయి. సో ఇలా ప్రత్యేకతలన్నీ కూడా కొద్దిగా ఈ కుంభరాశి చుట్టూ తిరగటం అనేది ఒకటి. తర్వాత ఏలినాటి శని అనేది కూడా వీళ్ళు ఇంకా చివరి పేజీలోకి వచ్చారు. సో ఈ చివరి పేజీలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఈ మొదట్లో ఎవరైతే మొట్టమొదటిలో 2.5 ఏళ్ళు సుఖం అనుభవించి ఉంటే వాళ్ళు ఇప్పుడు కష్టాలు అనుభవిస్తారనేది మనకి ఈ అనుభవంలో మనం అందరం చెప్పేది. అంటే ఏలినాటి శని అనేది ఎప్పుడు కూడా మొదట్లో సుఖ పెడితే చివరిలో బాధ పెడుతుంది అనేది, లేదు చివరిలో మనకి బాధ పెడితే మొదట్లో సుఖ పెడుతుంది, మధ్యలో 2.5 ఏళ్ళు ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉంటాయి అనేది.
అవును.
సో ఇక్కడ అంతకు ముందుండి మొదట్లో మరి ఎవరైనా సరే వాళ్ళు ఇబ్బందులు పడ్డారా లేదా మంచి అనుభవించారా అనేది మనం పూర్తిగా చెప్పలేం, వాళ్ళు వాళ్ళ యొక్క కొద్దిగా పర్సనల్గా ఉండే ఈ జాతకాన్ని చూస్తే తప్ప.
అవును.
కనుక ఇక్కడ ఈ చెడు కూడా రెట్టింపు స్థాయిలో ఉండటం అనేది ఉంటుంది. అంటే అంతకితం వీళ్ళకి ఏమి మంచిగా జరిగి ఉంటే ఇప్పుడు కొద్దిగా చెడు జరిగే పరిస్థితి ఎక్కువ ఉంది. తర్వాత పూర్వభద్ర నక్షత్రంలో తర్వాత తర్వాత ఏదైతే గ్రహణం ఉంటుందో అవన్నీ కూడా దాంట్లో వస్తాయి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ధనస్థానం మీదకి ఈ శని ఇంకా లాస్ట్ ఫేజ్ అది రెండో ఇంట్లోకి వచ్చాడు మీన రాశిలోకి. సో ఇక్కడి నుంచి ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల మీద కొద్దిగా ఎక్కువ ప్రభావం చూపించడం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మే నుంచి ఇక్కడ రాహువు కూడా వీళ్ళకి రాశి చక్రంలోకి రావటం అనేది ఉంటుంది. అంటే ఇంట్లో ఎప్పుడు కూడా సుఖం లేకపోవటం అనేది, తర్వాత ఎంత సంపాదన ఉన్నా కూడా అది నిలబెట్టుకోలేకపోవటం అనేది.
ఉండదు.
అంటే వ్యాపారస్తులైతే ఖచ్చితంగా ఇంకోటి ఏదో కొత్త ప్రయోగం చేద్దామని చెప్పి నష్టపోవటం అనేది, ఉద్యోగస్తులైతే అప్పటిదాకా మంచిగా ఉన్నదాన్ని వదిలేసి ఇంకా బాగుంటుందని పేరాసకు పోయి ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది ఒకటి. తర్వాత కొంతమంది ఏంటంటే ముఖ్యంగా ఏదైతే ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది ఒకటి, ఈ ధనిష్ట నక్షత్రం ఒకటి, వీళ్ళిద్దరూ ఏంటంటే కొంత మెహర్బానికి పోయి లేదా ఫాల్స్ ప్రిస్టేజ్ అంటాం మనం, ఇలాంటి వాటికి పోయి కూడా కొంతవరకు ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది. సో రూపాయి పెట్టవలసిన చోట 10 రూపాయలు పెట్టేసి అవి కూడా అప్పులు తెచ్చి, సో అప్పులు తీర్చడానికి ఏమో వీళ్ళకి తగినంత రాబడి అనేది లేదు. ఎందుకంటే గత 5.5 ఏళ్ళు పైగా వీళ్ళు ఏళ్ళనాటి ఇబ్బంది పడుతున్నారు. సో కానీ ఆశ కదా, మనిషి అన్నాక ఆశ కాబట్టి వీడికి పలానాది ఏదో వస్తుంది, ఆ అప్పు తీర్చేస్తాను అనుకుంటాడు. అప్పులు పెంచుకుంటూ వెళ్ళటమే తప్ప కొద్దిగా ఉపయోగం లేకుండా అయిపోవటం అనేది ఒకటి. కానీ అవన్నీ ఇప్పటిదాకా బాగున్నాయి. కానీ ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఉన్న గ్రహస్థితిలో ఏంటంటే ఇప్పటిదాకా మనకి అప్పులు ఇచ్చిన వాడు పెద్దగా మన జోలుకి రాకపోయినా ఇక్కడి నుంచి కొద్దిగా దుడ్డు కర్రలతో వస్తూ ఉంటాడు మధ్య మధ్యలో. సో అందుకని ఒక్కోసారి పరువు పోయే ప్రమాదం ఉంది. సో అందుకని కొద్దిగా రుణదాతల నుంచి ఒత్తిడి అంటాం మనం వాడుక భాషలో చెప్పాలంటే.
అవును.
సో ఈ రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. సరే, మనకి పోనీ రుణాలు అవసరానికి వస్తాయంటే దారుణమైన పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఆ టైంకి మనం కావాలనుకున్న టైంలో రాకపోవటం, ఎంతో కొంత పరువు పోయాక అప్పుడు రావటం. అంటే ఇంతకు ముందు దాకా ఉన్న గ్రహస్థితి ఏంటంటే పరువు పోతుంది అనుకునే న్యూట్రల్ ఏదో విధంగా ఒడ్డెక్కాము, ఆ పరువు పోకుండా కాపాడుకున్నాం.
అవును.
కానీ ఇక్కడి నుంచి పరిస్థితి ఏమవుతుందంటే ముందు రోజు వాడు మాట అంటాడు, రెండో రోజు మనకి డబ్బులు అంత, అయ్యో వీడు ఇవాళ ఇచ్చేవాడు నిన్నే ఇస్తే నాకు ఈ పరువు బాగుండేది కదా అనిపిస్తుంది. సో ఈ రకంగా కొంతవరకు కుంభరాశి మీద ప్రభావం చూపించడం అనేది ఒకటి. అమ్మయ్య ఇవన్నీ బాగున్నాయి అనుకున్నప్పటికీ ఇంట్లో ఎప్పుడు ఎవరికొకరికి ఏదో రకమైన సుస్థి. సరే ఇవాళ నాన్న బాగున్నాడు అనుకుంటే రేపు ఉన్నట్టుండి అమ్మ బాత్రూంలో కాలు జారి పడింది అంటారు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
సో మానసికంగా కొద్దిగా రిలీఫ్గా ఉందాము అనుకున్నప్పటికీ ఉండదు. అది అమ్మా నాన్ననే కాదు, భార్యాభర్తల మధ్య కూడా ఇంచుమించు అదే పరిస్థితి. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత బాగుంది అనుకుంటే కనుక ఉన్నట్టుండి కొన్నాళ్ళు మొగుడికి బాగుండకపోవటం, లేదా కొన్నాళ్ళు భార్యకు బాగుండకపోవటం, ఈ రకమైన పరిస్థితి. అంటే ఏ విషయం చుట్టూ తిరిగినా ఎంతో కొంత అశాంతి ఉంది.
ఓకే.
సో పూర్తి స్థాయి బోరట అనేది కొద్దిగా తక్కువగానే ఉంది ఈ కుంభరాశి వారి అనేది. సో ఏదైనా కొంతవరకు ఊరట ఎక్కడ ఉంది అంటే కనుక చేసే వృత్తి ఉద్యోగాల దగ్గర మాత్రం గౌరవ మర్యాదలు ఉన్నాయి. అంటే వీడు సిన్సియర్, వీడు బాగా చేస్తాడు అనే పేరు ప్రఖ్యాతులు అయితే పొందుతున్నారు. రాబడి అనేది ఓకే, ఇందాక చెప్పుకున్న అంతంత మాత్రంగా ఉంది. కానీ బట్ ఉద్యోగస్తులకి ఎక్కడెక్కడ పరువు పోవట్లేదు, ఎంతో కొంత ప్రశంసలే పొందుతున్నారు. సో సిన్సియర్ అనే మాట అయితే అనిపించుకుంటున్నారు. సో అక్కడ బాగున్నారు వీళ్ళు. సో అది బాగానే ఉంది. తర్వాత వచ్చేప్పుడు మరి వ్యాపారస్తుల పరిస్థితి. సో వ్యాపారస్తుల పరిస్థితి అనేది ఇలానే ఉంది. అంటే శనివారం బాగుందంటే ఆదివారం పూర్తిగా బాగుండకపోవటం, సోమవారం బాగుందంటే మంగళవారం పూర్తిగా వెళ్ళిపోవటం. సో ఈ ఏమంటాం, ఒకే స్థితి లేకపోవటం.
సో నిన్నటి నష్టాన్ని ఇవాళ పూడ్చుకున్నాం, ఇవాళ నష్టాన్ని రేపు పూడ్చుకుంటున్నాం, అంతే. సో ఎక్కడికక్కడ కాంపన్సేట్ అవుతాం తప్ప వెనకేసుకునే మార్గం అయితే కనపట్ల. సో అదే ఇది స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కూడా. సో ఎప్పుడు క్లయింట్ వస్తాడో తెలియదు, ఎప్పుడు రాడో తెలియదు. సో ఇలానే వీళ్ళకి కూడా కొంతవరకు నడుస్తుంది. అందుకని ఆర్థికంగా మంచి వేసి వేయని స్థితి రావడానికి వీలైన గ్రహస్థితి అయితే కనుక ప్రస్తుతం వీళ్ళకి కనిపించడం లేదు.
కనిపించట్లేదు.
సో ఇక్కడి నుంచి మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే కొంతవరకు ఈ పరువు ప్రతిష్టల విషయంలో కూడా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది. సో అది ఏదైనా సరే ఒక ఖర్చు వచ్చినప్పుడు ఇది ఎంతవరకు అవసరం, ఇది ఎంతవరకు అవసరం కాదు, ఇలాంటిది కొంతవరకు వీళ్ళు చేయాలి.
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
అంటే కుంభరాశి వాళ్ళకి భూమికి సంబంధించిన విషయాల్లో అయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం చతుర్థాధిపతి ఓషలోనే ఉన్నాడు. సో ఏదైనా సరే వీళ్ళు ఎప్పటి నుంచో సరే కొంతవరకు అక్కడ కొంతవరకు ఈ నెలలో వీళ్ళకి ఊరట ఉంది. అంటే ఎన్నాళ్ళ నుంచో ఇప్పుడు అవని అమ్ముడు కానీ భూమి ఉంది, అమ్ముడు కానీ ఇల్లు ఉంది, అలాంటి కొంత వాటి వల్ల ఏదైనా సరే కొంత ఏదైనా వీళ్ళకి ఆశాజనకంగా ఏదైనా చెప్పాలంటే అలాంటివి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కొంత ఊరట పొందడానికైతే ఉంది.
అవును, ప్లాట్లు.
సో వ్యక్తిగతంగా ఇలా ఏమీ ఆస్తిపాస్తులు అవి ఉన్న వాళ్ళు లేరనుకోండి, అప్పుడు వాళ్ళకి కొంత ఇబ్బంది. కానీ బట్ అమ్మేవాడికి మాత్రం ఇది రైట్ టైమే. తర్వాత మీరు ఏదైనా సరే ఇల్లు ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నారు, కానీ లోన్లు ఏమో రావట్లేదు ఒక పట్టాన, ఎప్పటికప్పుడు మీకు ఇది చేసి పెడతాం చేసి పెడతాం అనేవాడు, కానీ ఎందుకు కానీ చేయట్లేదు, ఎందుకంటే ఈ ఏళ్ళనాటి వల్ల వాయిదాలు పడుతూ ఉండటం.
అవును
కనుక ఇక్కడ కొన్ని ఖర్చుతో కూడిన మంచి కూడా మనకి శని రెండో ఇంట్లోకి వచ్చాడు. ఆల్రెడీ మనకి భూములకి ఇళ్ళకి సంబంధించిన వాడు ఇప్పటికే మనకి మంచి ఓర్చలోనే ఉన్నాడు.
అవును.
సో అందుకని కొన్ని ఖర్చుతో కూడిన శుభాలు కూడా ఇలా జరగచ్చు. అంటే ఏదైనా మీరు ఈ కార్లు ఇలాంటివి కొనాలన్నా, ఇల్లులు కొనాలన్నా, అమ్మాలన్నా అలాంటి వాడికి బాగుంది. సో వాటికి సంబంధించిన ప్రయత్నాలు అయితే మీరు గట్టిగానే చేసుకోవచ్చు, లాభం ఉంటుంది. తర్వాత విదేశాలకి వెళ్ళే వాళ్ళకి ఇప్పటికి వీళ్ళకి కూడా అనుకూలమైన స్థితి అనేది ఉంది. కనుక విదేశాలకి వెళ్ళాలంటే సాధ్యమవుతుంది. ఇంకా ఇందులో చదివే విద్యార్థులు అంటే ఈ రాశిలో పుట్టిన విద్యార్థులు, సో విద్యార్థులు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నారు.
అదే విద్యార్థులు.
సో అందులో బద్ధకం ఏలినాటి వల్ల, సో వాయిదా వేసి వాయిదా వేసి చివరి నిమిషంలో ఏదో నాలుగు ముక్కలు బట్టి పట్టుకుని వెళ్తే అక్కడ ఇబ్బంది అబాస్పాలు అవటం అనేది ఉంది. సో ఇటు మగపిల్లలతో పోలిస్తే ఈ కుంభరాశిలో పుట్టిన ఆడపిల్లల భవిష్యత్తు కొద్దిగా ఒక్క పిసరు బాగుంది.
బాగుంది. ఓకే.
సో మగపిల్లలు అయితే కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ విద్యతో సంబంధం లేకుండా మనకి ఏదైనా సరే అంటే అదర్ యాక్టివిటీస్లో, అంటే ఇప్పుడు కొంతమంది క్రీడాకారులు ఉంటారు, కొంతమంది కళాకారులు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మాత్రం కొంతవరకు శుక్రుడు ప్రస్తుతం మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఈ క్రీడాకారులు, కళాకారులు మాత్రం రాణిస్తారు. అంటే అది డ్యాన్స్ చేసే వాళ్ళు అవ్వచ్చు, పాటలు పాడే వాళ్ళు అవ్వచ్చు, యాక్ట్ చేసే వాళ్ళు అవ్వచ్చు, తర్వాత ప్లేయర్స్, ఏ రకమైన ప్లేయర్స్ అయినా కానీ. సో వాళ్ళకి మళ్ళీ బాగుంది. కానీ మామూలు సాధారణ విద్య ఉంది కదా, అంటే దైనందికంగా మనం చదివే విద్య ఉంది కదా, అలాంటి వాళ్ళు ఒక్క పిసరు ఆడవాళ్ళకి అనుకూలంగా ఉంది, మామూలు బాలికలకి. సో మగపిల్లలకి అంత అనుకూలత తక్కువ ఉంది, వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ కష్టపడాలి. సో ఆ రకంగా మాత్రం విద్యార్థులకు ఉంది. ఇక కొత్తగా పెళ్ళి కావాలి అనుకునే వారికి ప్రస్తుతం అయితే కనుక అంత మరీ మంచి స్థితి అనేది లేదు. కానీ ఏప్రిల్ 13 నుంచి సూర్యుడు మారాక మాత్రం కొంతవరకు అనుకూలత రావటం అనేది ఉంటుంది. కనుక అక్కడి నుంచి వీరి యొక్క పెళ్లి ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్ళటం అనేది ఉంటుంది. కనుక పర్వాలా, కనీసం సగభాగం నుంచైనా కొంత మనకి అనుకూలమైన స్థితి ఏర్పడుతుంది కాబట్టి ఆ రకంగా కూడా కొంతవరకు ఆశాజనకంగానే మనం ఎంచుకోవచ్చు
అవును. ఇక మరి గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కుంభరాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
తప్పకుండా. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న ఒకటి ఏదైనా సరే పరువులు బాగుండకపోవడం, అది ఇబ్బంది లేకుండా వెళ్ళటం అనేది.
పరువు నష్టం.
తర్వాత ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దాని నుంచి మనం మళ్ళీ బయటకు వస్తూ ఉండటం అనేది ఒకటి. సో ఈ రకంగా జరిగినప్పుడు మనకు కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉండటం అనేది. సో ఇక్కడ ఈ కుంభరాశి అంటేనే అది పూర్తిగా శని యొక్క ఆధీనంలో ఉండటం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి శని కూడా ఇప్పుడు ప్రస్తుతం ధనస్థానంలో ఉండి కొంత ఇబ్బంది పెట్టడానికి చివరి పేజీలో ఉన్నాడు కాబట్టి అందుకని ఇక్కడ మనం శనికి సంబంధించినంత వరకు ఏంటంటే కాలభైరవుడికి సంబంధించిన పూజలు చేసుకుంటే కనుక వీళ్ళకి ఎక్కువ లాభం జరగటం అనేది ఉంటుంది. సో కాలభైరవుడు అంటే మనకి చాలామందికి కాలభైరవ అష్టకం చాలామందికి పరిచయం ఉంటుంది. దేవరాజ సేవ్యమాన పావనాద్య మంగళం అని చెప్పి అది అందరికీ చాలామందికి ఆ స్తోత్రం తెలిసే ఉంటుంది.
అవును అవును అవును.
సో దాన్ని రోజు ఒకసారి చదువుకోవటం అనేది, సో అది అదొక విధానం.
ఓకే.
ఒకవేళ ఎప్పట్లాగని మనం కాలభైరవ ఆరాధన ఏమి మనకి తెలియదు అనుకున్న వాళ్ళకి ఓం యం ఓం యం ఓం యం అంతే, ఈ సిచ్యువలాగా వీటిని అనుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇంకా మూడో పద్ధతిలోకి వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఏదైనా సరే మనం ఈ వేరే విధానంలో అంటే ఈ దేవుళ్ళతో సంబంధం లేకుండా, ఈ స్విచ్ వర్డ్స్తో సంబంధం లేకుండా ఎన్నైతే శనివారాలు వస్తాయో మనకి ఈ యొక్క ఏప్రిల్లో, ఆ ఏప్రిల్లో వచ్చే శనివారాలన్నీ కూడా పగటి భోజనం విస్తరాకులో తినాలి.
ఏప్రిల్లో.
అంటే మేము పగలు తినమండి, రాత్రి తింటాం అనుకోండి. ఏదైనా సరే రోజులో ఏదైనా సరే విస్తరాకులో అయితే తినాలి.
ఓకే.
సో కంచంలో కానీ ప్లేట్లలో కానీ తినకూడదు, ఖచ్చితంగా విస్తరాకులోనే తినాలి. ఆ రకంగా చేసినట్టయితే కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయి.
సో గురుగారు, విశేషంగా ఈ విస్తరాకులో తినడం వల్ల ఎందుకని అంత విశిష్టత అంటారు? అంటే ఏంటి దాని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటంటారు?
అంటే ఇక్కడ రైట్. సో ఇక్కడ మనకి ఏంటంటే కనుక యాక్చువల్గా ఈ విస్తరాకు మీద అనేది మనకి ఈ శని యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి శని శత్రువు కాదు, సో శని మిత్రుడు యాక్చువల్గా వాళ్ళకి.
మిత్రుడు.
కానీ ఆయన సంచరించే విధానంలో వస్తున్న ఇబ్బంది అంటే యాక్చువల్గా మకర రాశి కుంభరాశి కూడా శని యొక్క ఆధిపత్యంలో ఉంటాయి. అందుకని మిగతా వాళ్ళకి ఏళ్ళనాటి శని ఇలాంటివి ఎన్ని ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కొద్దిగా తక్కువ స్థాయిలో బాధ పెడతాడు అనేది లోకోక్తి.
ఓకే.
సో ఇక్కడ ఈ ఏదైతే ముఖ్యంగా మనకు వచ్చేప్పటికి ఏంటంటే శని విధానంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పుడు మనం అందుకే శనివారాల పూట మీరు ఎప్పుడు కూడా ఈ ఆకుకూరలు ఇలాంటివి దానం అదే తీసుకోకూడదు, కొనకూడదు అనేది కూడా కొంతమందికి ఉండే నమ్మకం. సో కానీ శని శత్రువు అయిన వాడు అలా చెయ్యాలి, శని మిత్రుడైన వాడు యాక్చువల్గా పూజించవచ్చు. అంటే కొంతమందికి శని ఇంట్లో పెట్టుకుని పూజించవచ్చా లేదా అనేది కూడా కొంతమందికి ఉంటుంది. అవన్నీ ఎప్పుడైనా వేరే ధర్మ సందేహాలు ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా తెలుసుకుంటాం.
తప్పకుండా.
సో కానీ ఇక్కడ శని మిత్రుడైన వాడు శనికి సంబంధించిన ఆరాధన ఏదైనా సరే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, సో ధైర్యంగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ శని వీళ్ళకి ఫేవరబుల్గా ఉండాలి. సో శని వీళ్ళకి శత్రువు కాదు. సో అందుకని మనం ఆ విస్తరాకులో చెప్పడం అనేది జరిగింది. So దానివల్ల రెండోది ఏంటంటే ఇక్కడ ఏదైతే మనకి ఈ కుంభరాశి వాళ్ళకి ఉన్న ఇబ్బంది ఏంటంటే కనుక ఇప్పుడు ఈ పని ఒత్తిడి అనేది ఒకటి, దీనివల్ల ఏంటంటే అకాల నిద్ర, అకాల భోజనం శని వల్ల టెన్షన్స్ వల్ల దానివల్ల సరైన నిద్ర ఉండదు.
okay. So April అవును. టెన్షన్స్ దానివల్ల.
ఇప్పుడు మనకి ఉన్నట్టుండి ఫస్ట్ వెళ్ళిపోవటం మటుకు 10ంటికి బెడ్ ఎక్కితే 10ంటికి వెళ్ళిపోతాడు వెంటనే. కానీ 11ంటికి మెలకు వచ్చిందో 12ంటికి మెలకు వచ్చిందో ఇంకా అవుట్, తెల్లారిదాకా నిద్రట్టదు వీడికి. సో అందుకని ఇలాంటివన్నీ ఇబ్బందులు తొలగాలి అంటే ఎప్పుడైతే సరైన నిద్ర ఉంటుందో ఇక్కడ అరుగుదల ప్రాబ్లం వస్తుంది.
అవును.
సో అందుకని ఆకు భోజనం అనేది స్పెసిఫిక్గా చెప్పడం అనేది.
ఓకే. సో ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.